హలో ఫ్రెండ్స్, నమస్తే. జియో కస్టమర్లకు శుభవార్త. వంద రూపాయల్లో బెస్ట్ రీఛార్జ్ ప్లాన్ ప్రకటించిన జియో. దేశంలో అతిపెద్ద టెలికాం కంపెనీగా రిలయన్స్ జియో అవతరించింది. జియో డేటా టాప్అప్ ప్లాన్స్ పంతొమ్మిది రూపాయలతో ప్రారంభమవుతుంది. జియో టాప్అప్ రీఛార్జ్ ప్లాన్ కూడా అరవై రూపాయలకి అందుబాటులోకి వచ్చింది. ఈ ప్లాన్ సిక్స్ జీబీ డేటాతో వస్తుంది. కస్టమర్స్ అదనపు డేటా కోసం రీఛార్జ్ చేయాలనుకుంటే ఈ ప్లాన్స్లో దేనికైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. జియో డేటా ప్లాన్లు పదిహేను రూపాయలు, పంతొమ్మిది రూపాయలు, ఇరవై ఐదు, ఇరవై తొమ్మిది అండ్ అరవై ఒకటి ఉన్నాయి. అయితే పదిహేను రూపాయల రీఛార్జ్ ప్లాన్ తోటి జియో పదిహేను రూపాయల డేటా వోచర్ ప్లాన్ మీకు వన్ జీబీ డేటా ఇస్తుంది. ఈ ప్లాన్ చెల్లుబాటు మీ ప్రస్తుత ప్లాన్తో ఉంటుంది. మీ డైలీ డేటా అయిపోయిన తర్వాత మీరు వన్ జీబీ అదనపు డేటా కోసం ఈ ప్లాన్ రీఛార్జ్ చేసుకోవచ్చు. ఇక పంతొమ్మిది రూపాయల రీఛార్జ్ ప్లాన్ తోటి జియో మరో బూస్టర్ డేటా ప్లాన్ కూడా ప్రారంభించింది. దీని ధర కేవలం పంతొమ్మిది రూపాయలు మాత్రమే. ఇందులో సాధారణ డేటా కాకుండా మీకు వన్ పాయింట్ ఫైవ్ జీబీ అదనపు డేటా ఇవ్వబడుతుంది. ఈ ప్లాన్ మీ డేటా పరిమితి ముగిసిన తర్వాత మీకు ఉపయోగకరంగా ఉంటుంది. కానీ ఇందులో మీరు కాల్స్ అండ్ ఎస్ఎంఎస్ వంటి ఎటువంటి ప్రయోజనం పొందలేరు. ఇక ఇరవై ఐదు రూపాయల ప్లాన్ తోటి రిలయన్స్ జియో వినియోగదారులకు ఇరవై ఐదు రూపాయల రీఛార్జ్ ప్లాన్ కూడా అందిస్తుంది. దీంతో డైలీ డేటా పరిమితి ముగిసిన తర్వాత మీరు టూ జీబీ వరకు అదనపు డేటా పొందుతారు. మీరు మీ ప్రస్తుత రీఛార్జ్ ప్లాన్ వ్యాలిడిటీ వ్యవధిలోపు ఈ రీఛార్జ్ ప్లాన్ బెనిఫిట్ పొందవచ్చు. ఇక ఇరవై తొమ్మిది రీఛార్జ్ ప్లాన్ గురించి తెలిస్తే మీకు డైలీ డేటా పరిమితిని చేరుకున్న తర్వాత జియో మీకు ఇరవై తొమ్మిది రూపాయల రీఛార్జ్ ప్లాన్ అందిస్తుంది. ఇందులో జియో మీకు టూ పాయింట్ ఫైవ్ జీబీ అదనపు డేటా ఇస్తుంది. ఈ ప్లాన్ మీకు ఏ ఇతర ప్రయోజనాన్ని ఇవ్వదు, కానీ మీరు ఇప్పటికీ ఉన్న ప్లాన్ వ్యాలిడిటీ వరకు దీన్ని ఉపయోగించవచ్చు. ఇక చిట్ట చివరికి అరవై ఒక్క రూపాయల రీఛార్జ్. కొన్ని ముఖ్యమైన పని కోసం మీకు ఇంటర్నెట్ స్పీడ్ ఎక్కువ కావాలంటే మీరు అరవై ఒక్క రూపాయల డేటా బూస్టర్ ప్లాన్ తీసుకోవచ్చు. మీరు దీంతో సిక్స్ జీబీ వరకు డేటాను పొంది అనేక బెనిఫిట్స్ పొందుతారు. ఈ ప్లాన్ వ్యాలిడిటీలో ఉన్నంత వరకు మీరు ఉపయోగించుకోవచ్చు.